అవని శ్రీకర్ అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోతుందని చెప్పి బాధపడుతూ ఉంటారు. అప్పుడు అక్షయ అవని శ్రీకర్ దగ్గరకు వచ్చి, మేడం ఇప్పటి వరకు మీరు మాట్లాడుకున్న మాటలను నేను విన్నాను. మీరు ఒక విషయం గుర్తుంచుకోండి, నేను ఎక్కడున్నా ఎక్కడున్నా కూడా ఎప్పటికీ నేను మీ బిడ్డనే. ఒకవైపు అమ్మను రేపు చూడబోతున్నాను అన్న ఆనందం, మరోవైపు మీకు దూరం అవుతున్నానన్న బాధ నాకున్నాయి మేడం. ఈ ఒక్కరోజు నేను మీ దగ్గర పడుకుంటాను మేడం, మళ్ళీ అలాంటి అవకాశం రాదు కదా అని అక్షయ అవని శ్రీకర్ను అడుగుతూ ఉంటుంది. నేను నీ దగ్గరకు వచ్చి నిన్ను తీసుకొద్దాం అనుకున్నాను అక్షయ, నువ్వే వచ్చి అడిగేశావు, రా అక్షయ పడుకుందామని చెప్పి అవని శ్రీకర్ అక్షయను మధ్యలో పడుకోబెట్టుకుని అక్షయను జోకొట్టుకుంటూ కంటతడి పెట్టుకుని బాధపడుతూ ఉంటారు. ఇక అక్షయ నిద్రపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. అక్షయ నిద్ర లేవగానే అవని అక్షయకు దగ్గరుండి జడలు వేసి పౌడర్ రాసి బొట్టు పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షయ కంటతడి పెట్టుకుంటుంది. అక్షయ, ఎందుకమ్మా కంటతడి పెట్టుకుంటున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. కంటతడి కాదు మేడం, కళ్ళల్లో నలక పడింది అని అక్షయ చెప్తూ ఉంటుంది. కళ్ళల్లో నలక పడితే వచ్చే కన్నీళ్ళు లేకపోతే మనసులో ఉండే బాధ వల్ల వచ్చే కన్నీళ్ళు తెలుసుకోలేనా అనుకుంటున్నావా అక్షయ? నువ్వు బయటపడుతున్నావు, నేను బయటపడలేకపోతున్నాను అంతే అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే నిహారిక శౌర్య అక్షయ రూమ్లోకి వచ్చి, అక్షయ బ్యాగ్ సర్దుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అక్షయ బ్యాగ్ పక్కనే ఉండటం చూసి, ఓ బ్యాగ్ సర్దేసుకున్నావు అన్నమాట, అన్నీ పెట్టేసుకున్నావా, లేకపోతే అది మర్చిపోయాను ఇది మర్చిపోయాను అని చెప్పి ప్రతిసారి మళ్ళీ ఈ ఇంటికి వస్తూ ఉంటావా అని శౌర్య అక్షయను అడుగుతూ ఉంటే, అక్షయ కూతురు లాంటిది, ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా పోవచ్చు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవన్నీ తర్వాత చూసుకుందాంలే, కానీ అక్షయ రేపటి నుంచి నీకు జడలు వేయటం పౌడర్ రాయటం అవన్నీ కూడా మీ అమ్మే చూసుకుంటుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పూజారి నారాయణరావు అవని శ్రీకర్ ఇంటికి వస్తాడు. ఇక హాల్లో ఉన్న వేదవతి వాళ్లకు నమస్కారం చెప్తూ ఉంటాడు. నమస్కారం పూజారి గారు అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి పక్కనే కృష్ణ ఉంటాడు. కృష్ణ చాలా సంతోషంతో పూజారి గారు వచ్చారు, అక్షయను తొందరగా తీసుకురండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. కృష్ణ చెప్పింది వినపడింది కదా, అక్షయ్ను త్వరగా తీసుకుని కిందకి రండి అని చెప్పి నిహారిక శౌర్య అవని శ్రీకర్లకు చెప్పి కిందకి వెళ్ళిపోతారు. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను చూసి బాధపడుతూ ఉంటారు. అక్షయ్ లగేజ్ని శ్రీకర్ తీసుకుని వెళ్తూ ఉంటే నేను తీసుకొస్తాను లేండి సార్ అని అక్షయ తీసుకుంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకుని అలా మెట్ల మీద నుంచి నడిచి వస్తూ ఉంటారు. అక్షయ్ అలా నడిచి వస్తూ ఉంటే సాక్షాత్తు అమ్మోరు తల్లే ఈ ఇంటి నుంచి తరలి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక అక్షయ కిందికి రాగానే అమ్మ అక్షయ వెళ్దామా అని చెప్పి పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటాడు. వెళ్దాం తాతయ్య అని చెప్పి అక్షయ అంటుంది. నిన్న అక్షయ తల్లి వస్తుందని చెప్పారు అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. అవును పూజారి గారు, అక్షయ్ వాళ్ళ అమ్మ వస్తుందని నిన్న చెప్పారు కదా, ఆవిడ రాలేదా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అమ్మ రాలేదా తాతయ్య అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. వచ్చిందమ్మా, బయట ఉంది అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు. లోపలికి పిలవండి పూజారి గారు అని చెప్పి అవని అంటుంది. అమ్మ కల్పన లోపలికి రా అని చెప్పి పూజారి నారాయణరావు పిలుస్తూ ఉంటాడు. పేరు అదిరింది, అమ్మ ఎలా ఉంటుందో అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇక కల్పన లోపలికి వస్తుంది.
ఇక కల్పన లోపలికి వచ్చి నమస్కారం అండి అని చెప్పి వేదవతి కుటుంబానికి చెప్తూ ఉంటుంది. ప్రింట్కు ప్రింటు అచ్చం అక్షయలాగే పద్ధతిగా ఉంది అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అమ్మ కల్పన, ఇదిగో అమ్మ కూతురు అక్షయ అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు. ఇక కల్పన అక్షయ్ దగ్గరికి వెళ్ళి అక్షయ్ను హగ్ చేసుకుని అమ్మ అని ఒకసారి పిలువమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ అని అక్షయ పిలవటంతో మరొకసారి పిలువమ్మ అని చెప్పి కల్పన అడుగుతుంది. అమ్మ అని చెప్పి అక్షయ పిలుస్తూ ఉంటుంది. అమ్మ అక్షయ, నిన్ను నవమాసాలు మోసానే కానీ నిన్ను ప్రేమగా చూసుకోలేకపోయాను, ప్రేమగా అమ్మ అని పిలిపించుకోలేకపోయాను, క్షమించమ్మా, నీకోసం రోజు కూడా ఎన్నోసార్లు ఆలోచిస్తూ ఉండేదాన్ని అని చెప్పి కల్పన అక్షయ మొహమంతా కూడా ముద్దులు పెడుతూ ఉంటుంది. మేమే మహానటులమంటే మాకంటే పెద్ద మహానటులా ఉందే ఇది అని కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. మీకోసం కూడా నేను రోజు ఏడుస్తూ ఉండేదాన్నమ్మా అని చెప్పి అక్షయ కల్పనకు చెప్తూ ఉంటుంది. అమ్మ కల్పన, పరిస్థితుల ప్రభావం వల్ల కూతురికి నువ్వు దూరంగా ఉన్నావు, కానీ ఇప్పుడు పరిస్థితులన్నీ చక్కబడ్డాయి అంటున్నావు కాబట్టి కూతుర్ని ప్రేమగా చూసుకోమ్మా, ఇక మీ ఇద్దరి మధ్య ఎలాంటి ఎడబాటు రాకుండా చూసుకోండి అని చెప్పి వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు. అలాగేనండి అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. కూతుర్ని కన్న కూతురులా చూసుకుంది అవని, నీ కూతుర్ని కన్న తండ్రిలా చూసుకున్నాడు శ్రీకర్ అని చెప్పి పెద్దిరాజు అవని శ్రీకర్ను కల్పనకు చూపిస్తూ ఉంటే కల్పన అవని శ్రీకర్ల దగ్గరికి వెళ్ళి మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలనండి, కూతుర్ని కన్నది తల్లిదండ్రులు ప్రేమ చూపించింది మాత్రం మీరే, మీ చేతులు కాదు కాళ్ళు పట్టుకోవాలి అని చెప్పి కల్పన అవని శ్రీకర్ల కాళ్ళ మీద పడుతూ ఉంటే వద్దండి అలాంటివేమీ వద్దు అని చెప్పి అవని పైకి లేపుతుంది. అక్షయ్కు నాకు ఏదో జన్మానుబంధం ఉంది, అందుకే అక్షయ దగ్గరకు చేరింది, ఇప్పుడు మీ దగ్గరకు చేరుతుందని చెప్పి అవని కల్పనకు చెప్తూ ఉంటుంది. కూతురి ఆలనా పాలన చూసుకుంటూ తండ్రిలాగా ఆదరించారు, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేవనండి అని కల్పన శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. పూజారి గారి దగ్గర నుంచి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి అని కల్పన చెప్తూ ఉంటుంది. కల్పన గారు మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను అని అవని చెప్తుంది. ఏంటో అడగండి అని చెప్పి కల్పన అంటుంది. మీరు ఒక్కరే వచ్చారు, అక్షయ్ తండ్రి ఎక్కడా అని చెప్పి అవని అంటుంది. తన పర్సనల్స్ తనకుంటే మనకు అవసరమా అవని అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవునవును, ఎవరు పర్సనల్స్ వాళ్ళకుంటాయి, వాళ్ళని అడిగి ఇబ్బంది పెట్టడం అంత అవసరమా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇందులో పర్సనల్ ఏముంది, అడగకూడదు ఏమీ అవని అడగలేదు కదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవును అవని అడగకూడదు ఏమీ అడగలేదు, అక్షయ్ తండ్రి ఎక్కడమ్మా, అతని పేరేంటి అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక కల్పన ఆలోచిస్తూ పూజారి నారాయణరావు వైపు చూస్తూ ఉంటే అందరూ మనవాళ్ళేనమ్మా, ఉన్నది ఉన్నట్టు చెప్పు అని చెప్పి పూజారి నారాయణరావు అంటూ ఉంటాడు. అసలు అక్షయ్ తండ్రి ఉన్నాడా పోయాడా అని చెప్పి శౌర్య అంటుంది. ఆ మాట విని అక్షయ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏ ఏం మాటలే అవి అని వేదవతి శౌర్యను అంటూ ఉంటుంది. అంత గ్యాప్ ఇచ్చేసరికి డౌట్ వచ్చింది గ్రాని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఏదైనా పర్సనల్ అయితే అలా పక్కకు వెళ్ళి మాట్లాడుకుందాం రండి కల్పన గారు అని చెప్పి అవని అంటుంది. అందరి ముందే చెప్తానండి అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. ఒక అతన్ని ప్రేమించాము, అతను మాత్రం శారీరక అవసరం కోసమే ప్రేమించినట్టు నటించి కడుపున ఒక పిండాన్ని వేసి దూరంగా వెళ్ళిపోయాడండి. కూతుర్ని అడ్డుగా ఉందని ఎక్కడ చంపేస్తాడో అని చెప్పి ఆ రోజు గుడిలో వదిలేశాను అని కల్పన చెప్తూ ఉంటే ఆ మాట విని అవని శ్రీకర్లు బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే వికాస్ కారు దిగి వేదవతి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక అప్పటి నుంచి ఆ దుర్మార్గుడు కంటికి కనిపించలేదండి, కనిపిస్తాడన్న నమ్మకం కూడా లేదు అని కల్పన చెప్తూ ఉంటే అప్పుడే వికాస్ ఇంట్లోకి వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అడుగుతుంటాడు. ఇక అందరూ కూడా వికాస్ వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కల్పన కూడా వికాస్ను చూసి షాకింగ్గా వికాస్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. నువ్వేంటి ఇక్కడ అని వికాస్ అడుగుతూ ఉంటాడు. పూజారి గారు మోసం చేసి గర్భం వచ్చేలా చేసింది ఈ దుర్మార్గుడేనండి అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. అంటే వికాస్ అంటే ఇతనేనా అని చెప్పి పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటాడు. అవునండి అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. ఓరి దుర్మార్గుడా, నువ్వు చేసిన పాపం వల్ల కూతురు ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఎన్ని కష్టాలు పడ్డామో తెలుసారా, నీలాంటి దుర్మార్గుడిని వదిలిపెట్టకూడదు అని కల్పన అంటూ ఉంటుంది. ఓర్నైనా ఓరి దేవుడో ఇవేంటిస్టులరా బాబోయ్ అని చెప్పి కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే పెద్దిరాజు వసంత ఇద్దరు కూడా ఆ కల్పన చెప్తుంది నిజమే వికాస్ అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆడపిల్ల చెప్పిందంటే తప్పకుండా నిజమే అయి ఉంటుందని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నిజం చెప్పు వికాస్ అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే తను చెప్పింది నిజమేనండి అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఆ వయసులో తెలియకేదో తప్పు చేశాము, కానీ ఇప్పుడు మారిపోయామని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. అవును కల్పన, నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి వికాస్ అడుగుతుంటాడు. పాప ఇక్కడుందని తెలిసి పాపను తీసుకెళ్ళడానికి వచ్చానండి అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. పాప ఇక్కడ ఉన్నారు అని చెప్పి వికాస్ అడుగుతుంటాడు. ఈ అక్షయ పాప అని చెప్పి కల్పన చెప్పడంతో వికాస్ చాలా సంతోషంగా అక్షయ్ దగ్గరికి వెళ్ళి, అక్షయ కూతురు అమ్మ, ఒకసారి నాన్న అని పిలువమ్మా అని చెప్పి వికాస్ అంటూ ఉంటే నాన్న అని అక్షయ పిలుస్తుంది. ఇక చాలమ్మా, జీవితం ధన్యమైపోయింది, ఇలాంటి బంగారు పాప నాకు పుట్టిందా అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. వేదవతి గారు, రెండు రోజులు మీ ఇంట్లో అతిథిగా ఉందామని వచ్చాను, కానీ రెండు బంగారు కాంతులను తీసుకుని మీ ఇంటి నుంచి వెళ్తున్నానని చెప్పి వికాస్ చెప్తూ ఉంటే అసలు ఇదంతా కల లేకపోతే నిజమా అన్నట్టు ఉంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవును నారాయణరావు గారు, ఈ వికాస్ అక్షయ్ తండ్రి అంటే నాకు కూడా నమ్మబుద్ధి కావట్లేదని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఒక్కొక్కసారి వెధవలకు కూడా మంచి జరుగుతుందని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి, అన్నిటికీ సాక్ష్యం ఈ పూజారి నారాయణరావు గారు, ఆయన చెప్పిన తర్వాత మనం కాదని ఎలా అంటామని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అక్షయ, నీ తల్లిదండ్రుల కోసం నువ్వు తీసుకున్న భవానీ దీక్ష నెరవేరిందని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. వికాస్, అక్షయను జాగ్రత్తగా చూసుకోండి, కూతురు దొరికినా కూడా అక్షయ లాంటి గుణవంతురాలు అయ్యుంటుందని అనుకోవట్లేదు. అక్షయను కన్నబిడ్డలా చూసుకుందాం అనుకున్నాం, కానీ మీరే తల్లిదండ్రులు అంటుంటే మీ వెంట పంపించాల్సి వస్తుంది, అక్షయ్ జాగ్రత్త అని అవని చెప్తూ ఉంటుంది. అవును వికాస్, అక్షయ్ తల్లిదండ్రుల ప్రేమ కోసం ఎంతగానో బాధపడింది, ఇక మీదట అలాంటి బాధపడకుండా మీరే చూసుకోండి అని శ్రీకర్ చెప్తూ ఉంటే అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండండి బ్రో, అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఏదైనా అక్షయకు అవసరం వస్తే తల్లిదండ్రుల స్థానంలో మేముంటాము అని చెప్పి అవని శ్రీకర్లు చెప్తూ ఉంటారు. ఇప్పటి వరకు పైన అభిమానం చూపించిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు, నేను వెళ్ళొస్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటే వెళ్ళు కానీ రావద్దు అని చెప్పి శౌరి చెప్తుంది. అమ్మ దుర్ముహూర్తం వచ్చేసరికి బయలుదేరదాం పదండి అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటే ఇక కల్పన అక్షయ్ బ్యాగ్ తీసుకుంటుంది. అక్షయ అవని శ్రీకర్ వైపు చూసుకుంటూ చాలా బాధగా కల్పన అలాగే వికాసులతో కలిసి వెళ్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.